తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ నెల జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం తల్లి.
ఇప్పుడు జూన్ మాసంలో కన్యా రాశి వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు, కన్యా రాశి వాళ్ళకి ఈ జూన్ మాసం ఏ విధంగా ఉండబోతోంది, అలాగే ఏ ఏ విషయాల్లో ఎక్కువగా వాళ్ళకి ప్లస్ కనిపిస్తున్నాయి, అలాగే ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి?
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం ఎనిమిది. ఇది శని భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. వ్యక్తిగతమైనటువంటి జాతకంలో గత కొన్ని సంవత్సరాల పర్యంతం కూడా జీవితం స్తంభించిపోయింది. న్యాయపరమైన, చట్టపరమైన అంశాలు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి సప్తమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. సప్తమ స్థానం జీవితానికి సంబంధించినటువంటి భాగస్వామికి సంబంధించినటువంటి జీవిత భాగస్వామి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త. కొన్ని విషయాల్లో జీవిత భాగస్వామితో విభేదించటం, వారితో కొన్ని విషయాల్లో అభిప్రాయ భేద సంబంధమైనటువంటి పరిస్థితులు రావచ్చు. కానీ ఆర్థికపరమైనటువంటి అంశాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో అదృష్టం పట్టినట్టుగా కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అద్భుతమైనటువంటి ఫలితాలని మనం చూసేటువంటి అవకాశం ఉంది. భాగస్వాముల నుంచి విడిపోతారు, సొంతంగా వృత్తి వ్యాపారాలు చేస్తారు, అభివృద్ధి పదంలోకి వచ్చేటువంటి అవకాశాలు కూడా సుస్పష్టంగా కనపడుతున్నాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి. కొన్ని సమస్యలకు పరిష్కారాలు ఏవి రావట్లేదన్న ఆందోళన ఏదైతే ఉందో అటువంటి సమాధానం లేనటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా పరిష్కారాలు దొరకగలిగినటువంటి పరిస్థితులు ఉంటాయి, యోగదాయకం అవుతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు ఎక్కువగా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. కొత్త ప్రాజెక్ట్స్, కొత్త వ్యాపారాలు, కొత్త వ్యవస్థల్ని వ్యవస్థీకృతం చేస్తారు. వీటి వల్ల అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉంటాయి, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నట్టుగా మనం భావన చేస్తూ ఉండొచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత kanya rashi జాతకుల యొక్క జీవన గమనంలో ఆర్థికపరమైన అంశాలు, వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితులు, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటివన్నీ కూడా అనుకూలవంతంగా ఉన్నాయి. ఏవైనా సరే న్యాయపరమైనటువంటి అంశాలు, చట్టపరమైనటువంటి స్థితిగతులు, కోర్టు వ్యవహారాలకు సంబంధించినటువంటి పనులు ఏవైనా ఉన్నట్టయితే ఇవన్నీ కూడా సానుకూలవంతం అవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలే వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి మీరు తప్పనిసరిగా బయటపడేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది. ఎప్పుడో కొన్నటువంటి స్థిర చరాస్తులు లేదా వారసత్వంగా మీకు లభించినవి విశేషవంతమైనటువంటి విలువను కలిగి ఉంటాయి. వాటి వల్ల ఆర్థికంగా మీరు చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళతారు. పెద్దల యొక్క ఆశీస్సుల వల్ల తల్లిదండ్రుల నుంచి, పూర్వీకుల నుంచి రావలసినటువంటి ఆస్తులు మీకు సమకూరేటువంటి అవకాశం ఉంది. స్థిర చరాస్తుల్ని వృద్ధి చేసుకోగలుగుతారు. ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. మిత్రుడు, స్నేహితుడు, సమాజంలో ఉత్కృష్టవంతమైన స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సహాయక చర్యల వల్ల అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. వాహనాన్ని కొనటం, గృహ నిర్మాణ సంబంధమైనటువంటి విషయాలకి అనుకూలవంతమైనటువంటి కాలంగా ఈ కాలాన్ని చెప్పచ్చు. అన్ని రకాలైనటువంటి అంశాలు బాగున్నాయి. కానీ జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు అవ్వచ్చు. జీవిత భాగస్వామికి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు మీ మనసును కలిచివేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి కాలం. ఉన్నతమైనటువంటి మార్కుల చేత ఉత్తీర్ణత పొందుతారు. దూర ప్రాంత ప్రయాణాలు, దూరదేశ ప్రయాణాలు అనుకూలవంతమవుతూ ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా యోగదాయకమైనటువంటి కాలం. వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కలిసి వస్తూ ఉంటాయి. ప్రత్యేకించి నిరుద్యోగులకు కూడా ఆశాజనకమైనటువంటి కాలం. ఏది ఏమైనప్పటికీ కూడా kanya rashi జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి అదృష్టకరమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. ఎంతో కాలంగా జీవితం స్తంభించిపోయి ఉన్నప్పటికీ కూడా వస్తూ ఉన్నటువంటి ఫలితాలన్నీ కూడా అద్భుతంగా ఉండబోతాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఇంకా ప్రత్యేకించి kanya rashi వాళ్ళు ఈ జూన్ మాసంలో ఏ దైవాన్ని ప్రార్థించాలి, ఏ స్తోత్రాన్ని పఠించాలి సమస్యలు తొలగిపోవడానికి?
విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి దేవదేవుడు, ఆయన్ని పూజించిన తులసి దళాలతో కట్టినటువంటి మాలని, తులసి మాలని విష్ణుమూర్తికి ధరింపచేసిన అనుకూలవంతమవుతుంది. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదివిన, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి మూలమంత్రాల్ని పఠిస్తూ ఉన్న జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోతాయి. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తితో పాటు పదవీ సంబంధమైనటువంటి విషయాలు కూడా అనుకూలవంతమవుతాయి. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకి ఇది కారణమయ్యేటువంటి అవకాశం తప్పకుండా అవుతుంది.
ప్రత్యేకించి కన్యా రాశి వాళ్ళు ఈ జూన్ మాసంలో చేయవలసినటువంటి పరిహారాల గురించి తెలియజేయండి గురుగారు.
విష్ణుమూర్తి స్వరూపమైన దేవదేవుడి యొక్క ప్రాచీన ఆలయానికి వెళ్ళటం, శనివారం పూట నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో పాటు ఉండటం, ఏకభుక్తంతో ఉండి శనివారం పూట మట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ఇంటి ప్రాంగణంలోనైనా సరే ఆవు నెయ్యితో దీపారాధన వెలిగిస్తూ పాలపొంగలి లేదా పరమాన్నాన్ని విష్ణుమూర్తికి నివేదన చేసే వరకు ఉపవాస ప్రక్రియతో ఉంటూ ప్రతి శనివారం కూడా నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత అంతా బాగుండే అవకాశం కనపడుతుంది.
రైట్, ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవింద మాంబ జై.
చూసారు కదండి, ఇది జూన్ మాసంలో కన్యా రాశి వాళ్ళ రాశి ఫలాలు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.